Audio Jungle.
Alluri చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం గల కారణం, సో ఈ ఆగస్ట్ నైన్త్ ఏదైతే ఉందో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరుకి ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమానికి విచ్చేస్తున్నారనే వార్త మా దృష్టికి రావడం జరిగింది. సో ఈ కారణంగా కొన్ని విషయాలు మీడియా ద్వారా ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి ఎన్నికల్లో దాదాపుగా సంవత్సరం నెల సంవత్సరం ఐదు నెలలు గడిచింది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. సో ఈ ఏదైతే గిరిజన ప్రాంతానికి ఆదివాసీ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విచ్చేస్తా ఉన్నారు. ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే ప్రశ్నిస్తాము, ఈరోజు మీరు గిరిజనులకి ఏం న్యాయం చేశారని ఈరోజు మీరు ఆదివాసీ దినోత్సవంకి ఈరోజు మా ప్రాంతానికి విచ్చేస్తున్నారు. ఎన్నికల సమయంలో మీరు స్వయంగా మీరు అరకు నియోజకవర్గానికి విచ్చేసి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో భాగంగా అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలకి మించి మేము పథకాలు ఇస్తాము, గిరిజన ప్రాంతానికి ఎనలేని అభివృద్ధి టీడీపీ హయాంలోనే జరిగిందని ఆ రోజు మీరు మాట్లాడినటువంటి మాటలు కానివ్వండి, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి గిరిజనుల యొక్క సమస్యల్ని కొన్ని మీరు ప్రస్తావనలోకి ఆ రోజు మీరు తీసుకొని రావటం జరిగింది. ముఖ్యంగా జీవో నెంబర్ త్రీ, సో ఏదైతే వంద శాతము ఉపాధి అవకాశాలు అనేవి స్థానిక గిరిజనులకి కల్పించాలనేది ఏదైతే జీవో నెంబర్ త్రీ ఏదైతే ఉందో సుప్రీంకోర్టు రద్దు చేసిన తర్వాత మీరు ఆ రోజు మాట్లాడినటువంటి మాటల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారే జీవో నెంబర్ త్రీని రద్దు చేశారని ఆ రోజు మీరు నోటికొచ్చినటువంటి అబద్ధాలు మీరు ప్రజలకి మీరు తెలియజేయడం జరిగింది. సుప్రీంకోర్టు రద్దు చేసిన చేసిందనే విషయము మీకు తెలిసినప్పటికీ కూడా ఒక పార్టీ మీద మీరు ఆపాదించడం జరిగింది. జీవో నెంబర్ త్రీని నేను వచ్చిన తర్వాత పునరుద్ధరిస్తాను, ప్రత్యామ్నాయం జీవోన తీసుకొని వచ్చి గిరిజనులకి న్యాయం చేస్తానని ఆ రోజు మీరు చెప్పినటువంటి మాటలు సంవత్సరం ఐదు నెలలు అవుతున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా గిరిజన ప్రాంతంలో యువత అనేక రకాలుగా ఈ జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించాలి అని డిమాండ్ పెడుతున్నప్పటికీ కూడా ఎలాంటి స్పందన మీ పార్టీ నుంచి, మీ ప్రభుత్వం నుంచి లేకపోగా, అదేవిధంగా ఏదైతే డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే మీరు ఇచ్చారో, జనరల్ డిఎస్సి నోటిఫికేషన్ కాకుండా గిరిజన ప్రాంతంలో ఎన్ని ఎగ్జిస్టింగ్ వేకెన్సీస్ ఏదైతే ఉన్నాయో అన్ని వేకెన్సీస్ని కూడా ఒక స్పెషల్ డిఎస్సి అనేది ఎక్స్క్లూజివ్ ఐటీడీఏ పరిధిలో తీసి స్థానిక గిరిజన యువతకి అవకాశాలు ఇవ్వండి అనే డిమాండ్ ఏదైతే ఉందో దానికి మేము కూడా వాళ్ళ తరపున మద్దతిస్తూ మా డిమాండ్ కూడా మీరు ఏదైతే ఎల్లుండు మీరు వచ్చే ఈ పాడేరుకి ఏదైతే విచ్చేస్తా ఉన్నారో ఖచ్చితంగా దీని మీద ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని, గిరిజనులందరికీ ఒక ఆమోదం ఆమోదదాయంగా ఉన్నటువంటి నిర్ణయాన్ని మీరు ఖచ్చితంగా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆయన హయాంలో అంటే టీడీపీ హయాంలోనే కాఫీకి ఇంటర్నేషనల్ రేంజ్లో పేరొచ్చిందని, అదేవిధంగా పోడు భూమి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులకి పట్టాలు ఇచ్చామని, అనేక స్కూల్స్ కానీ హాస్పిటల్స్ నిర్మాణం కానీ మా హయాంలోనే అభివృద్ధి చేశారని మీరు ఏదైతే మాటలు మాట్లాడారో సాధ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉందనేది మనందరం కూడా స్వయంగా మేము కళ్ళారా మేము చూస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా డెలివరీలు, ఈరోజు డెలివరీ అయిన తర్వాత తల్లి బిడ్డ క్షేమంగా మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి పంపించే ఏదైతే వెహికల్స్ ఏదైతే మా హయాంలో ఒక మంచి ఆలోచనతోని తల్లి బిడ్డ అంబులెన్స్ అనేది మేము పెట్టడం జరిగింది. వెహికల్స్, ఆ వెహికల్స్ అన్నీ కూడా ఈరోజు పూర్తి స్థాయిలో పాడైపోయి ఈరోజు షెడ్యూల్కి వెళ్ళే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. స్వయంగా పేషెంట్సే వాళ్ళ ఓన్ వెహికల్స్ వాళ్ళు బుక్ చేసుకొని వెళ్ళి మళ్ళీ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నాక మళ్ళీ ఇంటికి వెళ్ళే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎన్ని రకాలుగా మినిమం మెడిసిన్స్ కూడా లేనటువంటి పరిస్థితులు ఈరోజు ఆసుపత్రుల్లో మనం చూస్తూ ఉన్నాం. అంటే కనీసం ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి ప్రజల యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ లేదు. ఏదైతే పిల్లలకి నాణ్యమైన విద్యని అందించాలనే కోరిక, అదేవిధంగా ఆ సంకల్పం కూడా ఈరోజు ప్రభుత్వానికి లేకపోవడం అనేది చాలా చాలా దౌర్భాగ్యం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి జరుగుతున్నటువంటి పరిణామాల్ని క్షుణ్ణంగా అధికారుల దగ్గర రిపోర్ట్స్ తీసుకొని ఈరోజు వాటి మీద మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా కూటమి నాయకులకి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గాంజా ముఖ్యంగా మా హయాంలో పంతొమ్మిది.